కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత అవిశ్రాంతంగా పోరాడి మన స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఒక 60 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులు బలిదానం తర్వాత వచ్చినట్టు తెలంగాణ రాష్ట్ర పార్టీ ఆవిర్భావం కూడా మన కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 60 సంవత్సరాల పైచిలుకు దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ఆ రోజు స్వాతంత్రం వచ్చినాడు కనీసం ఒక గుండు పిండి కూడా తయారు చేసే పరిస్థితిగా లేదు. అప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానమంత్రి అయ్యిండు. అంచెలంచెలుగా పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి నాగార్జున సాగర్ లాంటి మహా ప్రాజెక్టులు నిర్మించి ఈరోజు జాతికి అంకితం చేసినటువంటి చరిత్ర మన కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో మనం ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేసుకుంటూ రేపు జరిగే ఎన్నికలలో కూడా ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుడు, మన మండలవాసి, దళిత బిడ్డ గుడిపాటి నరసన్న గారు అధ్యక్షుడు అవ్వటం కూడా మనందరికీ కూడా చాలా సంతోషించాల్సినటువంటి. ఇప్పుడు దామోదర్ రెడ్డి గారి మరణం తర్వాత వారి బాధ్యతలు వారి పుత్రులైనటువంటి పెద్దలు గౌరవనీయులు సర్వోత్తమ్ రెడ్డి గారు పూర్తి బాధ్యతలు వారి నాన్నగారు ఎలా అయితే సేవ చేశారో అలాంటి బాధ్యతలు స్వీకరించి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!